Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే కొరమీను చేపల ఇగురండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేపలన్నిటికంటే కూడా బెస్ట్ టేస్ట్ ఇచ్చే రెసిపీ అన్నమాట ఇది. చాలా బాగుంటుంది రెసిపీ, మంచి టేస్ట్తో, ముళ్ళులు తక్కువగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూసారా, లైవ్ ఫిష్ అండి. ఈ కొల్లేరు నుండి అయితే వచ్చాయి. మార్నింగే కొల్లేరులో పట్టారంట వీటిని. వాళ్ళు బల్క్లో కొన్ని తెచ్చుకుంటే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి మా హస్బెండ్ అయితే కొన్ని తీసుకున్నారు. ఇంటికైతే తీసుకొచ్చి ఇచ్చారండి. నా లంచ్లోకి అయితే కర్రీ ప్రిపేర్ చేయమన్నారు. ఏది చాలా భలే ఉన్నాయి అసలు. 4 వచ్చాయి కదా, అందులో 2 ఏమో అత్తయ్య గారికి ఇచ్చేసాను, 2 అయితే నేను ఉంచుకున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫిష్ ప్రిపేర్ చేయడానికి ముందుగానే 10 నిమిషాల ముందు ఒక చిన్న బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, అలాగే 10 జీడిపప్పు పలుకుల్ని వేసి కొంచెం నీళ్ళు పోసుకొని మనం నాననివ్వాలి. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి కొన్ని మంచినీళ్ళు పోసి నాననివ్వాలి. ఇగురులో కాస్త చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దాని గురించి అయితే నేను చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే చిన్న ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. 2 రెబ్బల కరివేపాకుని కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనకి ఇగురు చేసేటప్పుడు ముక్కలు చినిగిపోకుండా ఉండడం గురించి ఇలా వెడల్పుగా ఉండే పాత్ర అయితే తీసుకున్నాను, చేపల మూకుడి. దానిలోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. వేసుకొని ఓ అర టీ స్పూన్ వరకు మెంతులు అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి చేపల కూరకి మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ మగ్గేలోగా చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 ఇంచు అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు పలుకుల్ని వాటర్తో సహా వంపుకోవాలి. మూత పెట్టి స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి.
ముక్కలు మనకి ఆనియన్స్ 50% వరకు కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిలోకి పచ్చిమిర్చి చీలికలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి ఈ మసాలా కర్రీకి ఇగురికి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ పేస్ట్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గానే ఫ్రై అయిపోతుందండి. 2-3 నిమిషాల్లో మనకి చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అవ్వగానే దీనిలోకి 2 టీ స్పూన్ల వరకు కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ స్పైసెస్ని ఒకసారి కలిసే వరకు కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలుపుకుంటే మాడిపోతాయి. మాడిపోయి మనకి ఇగురు టేస్ట్ అయితే బాగుండదు. కాబట్టి ఒకసారి స్పైసెస్ని బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ కొరమీను చేప ముక్కలను అయితే ఒక్కొక్కటిగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోవాలి. ఇలా సర్ది పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి మనకి. స్పైసెస్ అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పడతాయి ఆవిరి. ఇలా మొత్తం ముక్కలు పెట్టుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఇంకొక వైపుకి నిదానంగా సెన్సిటివ్గా ఫ్లిప్ చేయాలి. మొత్తం చేప ముక్కలన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఓ 5 నిమిషాల తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్న మిక్సీని ఒకసారి అందులో వాటర్ వేసి అయితే వాటర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు చింతపండు రసం తీసుకొని అయితే వేసుకుంటున్నాను. మనకి చేపలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ 10 నిమిషాల్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నా మనకి చక్కగా కుక్ అయిపోతాయి చేపలు అనేవి. అందుకే చాలా తక్కువ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్తో వీడియోలో చూపిస్తున్నట్టు 2 సైడ్స్ ఇలా పుచ్చుకొని ఆ మూకుడిని కదుపుతూ మనం అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. స్పూన్ పెట్టామంటే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి. ఒక 50% కుక్ అయిన తర్వాత వీటిలోకి నాకు చిన్న చేపలకి గుడ్లు అయితే వచ్చాయండి, చనా అంటారు కదా, వాటిని అయితే వేసుకున్నాను. వేసుకొని కాస్త కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని 2 టీ స్పూన్ల వరకు తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే 1 టేబుల్ స్పూన్ చేపల మసాలా పౌడర్ని అయితే వేసుకోవాలి.
వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు సెన్సిటివ్గా కాస్త ఒక్క నిమిషం పాటు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి మొత్తం కుక్ అయ్యి ఆయిల్ ఇలా మనకు సైడ్ సపరేట్ అయింది చూసారా? ఇలా ఆయిల్ సపరేట్ అయింది అనేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగును వేసుకోవాలి. వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక గంట తర్వాత అయినా మనం మ్యాక్సిమం ఒక గంట అయినా మనం రెస్ట్ ఇవ్వాలండి. గంట తర్వాత తిన్నా కూడా బాగానే ఉంటుంది. అలాగే మార్నింగ్ టిఫిన్స్లో అప్పుడు ప్రిపేర్ చేసి లంచ్లో తిన్నా బాగుంటుంది, లేదా లంచ్ ప్రిపేర్ చేసి ఈవినింగ్ డిన్నర్లో తిన్నా కూడా బాగుంటుందండి. మొత్తం ముక్కలకి స్పైసెస్ అన్నీ కూడా బాగా పడతాయి. కూర చల్లారిన తర్వాతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని ఖచ్చితంగా నేనైతే చెప్తానండి. చల్లారి పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే చూసారా, ముక్కలకి మంచిగా పట్టి గ్రేవీ అంతా కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేపలన్నిటికంటే కూడా ఈ చేపల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముళ్ళులు తక్కువ ఉంటాయి కాబట్టి పెద్దవాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చిందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.